Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ జేసీబీ క్రిందకి మట్టి లోడింగ్కి అయితే రావడం జరిగింది. ఈ విధంగా ట్రాక్టర్లలోకి మట్టి మరియు రాళ్లను అయితే లోడింగ్ చేయించడం జరుగుతుంది. ఈ యొక్క మట్టిని రాళ్లను వేరే వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు అయితే తవ్విన మట్టిని మరియు రాళ్లను అయితే ఇక్కడ అవసరం లేనందువలన వేయడం జరిగింది. అందువలన ఈ యొక్క మట్టిని రాళ్లను చేన్లల్లో వర్షాకాలంలో నీళ్లు ఎక్కువగా పారినప్పుడు అయితే చేన్ల గండ్లు అనేది పడడం జరుగుతుంది. అంటే నీళ్ళు యొక్క మొత్తంలో పోయి ఉరాలు కోసుకుపోవడం ఇలా జరగడం వలన ఆ యొక్క నీళ్లు పొరలను కోసిన ప్రదేశంలో అయితే ఈ యొక్క మట్టిని రాళ్లను వేయడం జరుగుతుంది. ఇలా వేయడం వలన మళ్ళీ వచ్చే వర్షాకాలంలో అయితే నీళ్లు ఉరాలను అయితే కోయడం జరగదు. అందువలన అయితే లోడింగ్ చేయించడం జరుగుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు మన యొక్క ట్రాక్టర్ అయితే ఫస్ట్ అయితే ఉంచడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ మన యొక్క ట్రాక్టరే వచ్చి వచ్చింది కాబట్టి మనం కూడా మన యొక్క ట్రాక్టర్ని మొదటగా అయితే లోడింగ్కి పెట్టడం జరిగింది. ఈ విధంగా జేసీబీ అయితే ట్రాక్టర్లలోకి లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది.
ఈ యొక్క రాళ్ళు మట్టి పాత ఇల్లు కూల్చి ఇక్కడ అన్లోడింగ్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ యొక్క రాళ్ళు అనేవి చాలా పెద్ద పెద్దగా అయితే ఎక్కువ మొత్తంలో ఉండడం జరిగింది. ఆ యొక్క రాళ్ళను అయితే పక్కకి నెట్టి ఈ విధంగా మట్టిని చిన్న చిన్న మీడియం సైజు రాళ్ళను అయితే ట్రాక్టర్లలోకి లోడింగ్ చేయించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఎండాకాలంలో అయితే మొత్తం లోడింగ్ కిరాయిలు అయితే ఎక్కువ మొత్తంలో వస్తాయి. ఇలా లోడింగ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క మట్టిని అయితే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా అయితే లోడింగ్ చేసుకొని ట్రాక్టర్లో అయితే అన్లోడింగ్ చేయడానికి పొలానికి అయితే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఐదు ట్రాక్టర్లు అయితే లోడింగ్కి నడిపించడం జరిగింది. మనం ట్రాక్టర్ నడిచేటప్పుడు అయితే మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చేను ఎక్కువ లాంగ్ ఉండడం వలన అన్ని ట్రాక్టర్లు కలిపి ఒకటేసారి అయితే తీయడానికి రాలేదు. ఎందుకంటే మనమే డ్రైవర్, మనమే ఓనర్ కాబట్టి, కెమెరామెన్ కూడా మనమే కాబట్టి అన్నీ మనమే చూసుకోవాలి. అందువలన వేరే ట్రాక్టర్లు వచ్చినప్పుడు అయితే మనం మన ట్రాక్టర్తో పాటు చేనుకి ఈ యొక్క లోడ్ని అన్లోడింగ్ చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వేరే ట్రాక్టర్లు వచ్చినప్పుడు అయితే వీడియో తీయడానికి వీలు కాదు. అందుకనే నేను ఇలా మార్గ మధ్యంలో మధ్యలో వెళ్తున్నప్పుడే మార్గం లోపల అయితే వీడియో అయితే తీసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఇలా వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఆవులు అవన్నీ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అందువలన ఈ యొక్క ప్లేస్లో అయితే చాలా స్లోగా అయితే వెళ్ళడం జరిగింది. అందువలన ట్రాక్టర్ స్లోగా అయితే నడిపించడం జరిగింది ఫ్రెండ్స్.
ఈ విధంగా అయితే మెయిన్ రోడ్కి నేషనల్ హైవేకి అయితే రావడం జరిగింది. ఈ యొక్క నేషనల్ హైవే ఎక్కిన తర్వాత చూసుకోవాలి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఆ విధంగా బస్సులు, ట్రాక్టర్లు, హెవీ వెహికల్స్ అయితే చాలా ఎక్కువ మొత్తంలో రాకపోకలు అయితే కొనసాగించడం జరుగుతుంది. అందువలన మనం ఈ విధంగా వెనకకి ముందుకి చూసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా లోడ్ను అయితే తీసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. చేను అనేది ఎక్కువ కొంచెం దూరం ఉండడం వలన ట్రాక్టర్లు జేసీబీకి తొందరగా లోడింగ్ చేయడానికి అందనందువలన ఈరోజు ఎక్కువ ట్రాక్టర్లు అయితే నడవడం జరిగింది. ఎక్కువ ట్రాక్టర్లు ఉండడం వలన మనకు ట్రిప్పులు అనేది తక్కువ పడుతుంది, కానీ టైం అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ ట్రాక్టర్లు ఉండడం వలన జేసీబీకి టైం సేవ్ అవుతుంది. అలాగే జేసీబీ ఆగదు ఎక్కువసేపు. ఒక ట్రాక్టర్ వెళ్తుంటే ఒక ట్రాక్టర్ వస్తుంటుంది. అందుకని ఎక్కువ ట్రాక్టర్లు ఉండడం వలన లాంగ్ ఉంటే ఎక్కువ ట్రాక్టర్లే పెట్టాలి. రెండు ట్రాక్టర్లు పెట్టి పొద్దుస్థానం కొడితే జేసీబీ వాళ్ళకు పడదు, మాకు పడదు. అందుకని చెప్పేసి తొందరగా అయిపోవాలి మధ్యాహ్నం వరకు అని చెప్పేసి తొమ్మిది గంటలకైతే స్టార్ట్ చేసాము లోడింగ్. జేసీబీ వచ్చేసరికి ట్రాక్టర్లు అన్నీ వచ్చేసరికి అయితే ఆ టైం అయింది. అందువలన అయితే మధ్యాహ్నం వరకు అయితే కంప్లీట్ చేద్దామని అనుకున్నాం. సరే అని చెప్పేసి ఈ విధంగా తీసుకొని వచ్చి ఇక్కడ గురుకుల హాస్టల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బీసీ ఈడ ఈడబ్ల్యూఆర్ఎస్ అని ఉంటుంది గురుకుల హాస్టల్ బాయ్స్ది. ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకొని పొలాల లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఈ విధంగా ఇంకొక ట్రాక్టర్ అయితే రావడం జరిగింది. లోడింగ్ చేసేటప్పుడు అయితే వీడియో తీయడానికి వీలు కాదు కాబట్టి ఈ విధంగా అయితే వేరే వాళ్ళ ట్రాక్టర్లు అంటే మా ఊరు వాళ్ళ వీడియోలో తీయడం జరుగుతుంది. ఎందుకంటే మనం లోడింగ్ చేసే టైంలో అక్కడ ఉండం కాబట్టి మనం ట్రాక్టర్ వీడియోలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే చేనుకు వెళ్ళవలసి ఉంది ఫ్రెండ్స్. ఎండ కూడా చాలా ఎక్కువ మొత్తంలో, ఇప్పుడే సాయంత్రం అయితే చలి ఎక్కువ పెడుతుంది. అలాగే ఎండ మధ్యాహ్నం అయితే ఎండ కూడా ఎక్కువ అయితే కొడుతుంది ఫ్రెండ్స్. ఎండలో అలాగే అయితే లోడింగ్ కొనసాగించాం. మధ్యాహ్నం ఒకటి గంటల వరకు అయితే లోడింగ్ కంప్లీట్ చేసాం. ఎందుకంటే ఎక్కువ ట్రాక్టర్లు ఉండడం వలన స్పీడ్ స్పీడ్గా ట్రిప్ లెక్క ఉంటుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా అయితే ట్రాక్టర్లను కొట్టడం జరుగుతుంది ట్రిప్పులు. ఈ విధంగా ఇంకొక ట్రాక్టర్ అయితే వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా అయితే అన్న వాళ్ళది రావడం జరిగింది. ఈ విధంగా అయితే బాటా అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ముందర వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా బాటా అయితే ఇక్కడ కొంచెం డేంజర్గా ఉంది. ఎందుకంటే ఈ యొక్క బాటను అక్కడ చూపిస్తున్నటువంటి విధంగా గుండ్లు ఇక్కడ ముందర అయితే ఎక్కువ ఎత్తు అనేది ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అందుకే చాలా చూసుకొని నడిపించడం జరుగుతుంది. స్పీడ్గా ఫస్ట్ గేర్ వేసి స్పీడ్ కొడితేనే వెళ్ళడం జరుగుతుంది, లేదంటే కొద్దిగా వెనకకి అయితే ట్రాక్టర్ వెళ్ళడం జరిగింది. అందువలన మనం ఫస్ట్ గేర్ వేసి స్పీడ్గా అయితే కొట్టడం జరిగింది. వీడియో తీస్తూ డ్రైవింగ్ అయితే చేయడం కొంచెం రిస్క్ పని అయినా కానీ మనం ఆ రిస్క్ తీసుకుంటాం కాబట్టి అన్నీ మనకు వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఇంకొక ట్రాక్టర్ అయితే లోడింగ్ చేసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. మన యొక్క ట్రాక్టర్ అయితే ఈ యొక్క ట్రాక్టర్ తర్వాత అంటే ఆ యొక్క ట్రాక్టర్ అనేది లాస్ట్. మన యొక్క ట్రాక్టర్ వచ్చిన తర్వాత జేసీబీ డ్రైవర్ అన్న మీ యొక్క ట్రాక్టర్ని నేను నడిపిస్తాను ఒకసారి అని అడగడం జరిగింది. సరే బాస్ నడిపి అని చెప్పేసి మనం అన్నకైతే ట్రాక్టర్ని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత అయితే మనం వీడియో అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అన్న అయితే రివర్స్ అయితే చాలా బాగా పెట్టాడు. అన్న జేసీబీ డ్రైవర్, కానీ అక్కడ జేసీబీ హెల్పర్ అనేది లోడింగ్ చేయడం జరుగుతుంది. అందువలన అయితే అన్న ట్రాక్టర్ నడిపించాడు. ఇలా వీడియో తీస్తున్నప్పుడు మా ఫ్రెండ్ గాడు అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.